ఈరోజు నేను డాక్టర్ గణేష్ జయశెట్వార్, యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ తరఫున వచ్చాను. నేను senior blood specialist, blood cancer specialist, bone marrow transplant specialist. ఈ నెల World Bone Marrow Transplant Day celebrate అవ్వటం జరిగింది. ఆ సందర్భంగా మీ అన్ని మీడియా బంధువుల ద్వారా మన నిజామాబాద్ జిల్లాలో, నేను నిజామాబాద్ జిల్లా నుంచినే ఉన్నాను. సో మన నిజామాబాద్ జిల్లాలో బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్స్ ఇలాంటి జబ్బులకి ఉన్న అవగాహనలు తీయడానికి, అదేవిధంగా ఈ బ్లడ్ క్యాన్సర్, బ్లడ్ జబ్బులు, రకరకాల బ్లడ్ జబ్బులు ట్రీట్మెంట్ అయ్యాక ముఖ్యంగా బోన్ మ్యారో మార్పిడి అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, ఇది చాలా అత్యాధునికమైన, ఇలాంటి బ్లడ్ జబ్బులకి కానీ బ్లడ్ క్యాన్సర్కి కానీ పూర్తిగా నయం చేసే ఒక చికిత్స పద్ధతి. ఈ బోన్ మ్యారో మార్పిడి ద్వారా, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా కంప్లీట్ జబ్బు, బ్లడ్ క్యాన్సర్ ఎలాంటి ఉన్నా, ఎలాంటి బ్లడ్ జబ్బులు ఉన్నా దానికి పూర్తిగా నయం అయ్యే అవకాశం 80 to 90% ఉంటాయి. ఈ ఒక పాజిటివ్ మెసేజ్ మీ ద్వారా సొసైటీలో తెలియచేయాలని నేను మీ అందరికీ హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన యశోద హాస్పిటల్లో గత 10 సంవత్సరంలో మనం 500 కన్నా ఎక్కువగా సక్సెస్ఫుల్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాము. మన సక్సెస్ రేట్ 90% ఉంది. అంటే 90% పేషెంట్స్ ట్రాన్స్ప్లాంట్ అయ్యాక పూర్తిగా జబ్బు నయమై ఆరోగ్యవంతంగా మనలాగా ఉంటున్నారు. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ డే మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తామంటే, ఒక క్యాన్సర్ అనగానే మన అందరికీ సొసైటీలో ఉన్న అన్ని జనాలకి ఈ క్యూర్ కాలేని జబ్బు, ఈ జబ్బు వచ్చిన మనిషి బతకడు, ఎంత ట్రీట్మెంట్ అయినా సక్సెస్ కాదు, ట్రీట్మెంట్ చేశాక కూడా పేషెంట్ జీవితాంతం మంచం పైన పడుకొని ఉంటాడు, ఏ పనికి రాదు, ఇలాంటి అవగాహనలు ఉన్నాయి, రైట్? సో బ్లడ్ జబ్బు, బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా ట్రీట్మెంట్ అయ్యాక ఇలాంటి జబ్బు ఉన్న మనిషి, ఇలాంటి బ్లడ్ క్యాన్సర్ వ్యాధి ఉన్న పేషెంట్ ట్రీట్మెంట్ సక్సెస్ అయ్యాక మనలాగానే కంప్లీట్ ఆరోగ్యవంతంగా అయి నార్మల్ లైఫ్ స్పెండ్ చేయొచ్చు. దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ మన నిజామాబాద్ జిల్లా నుంచి మనం 100 కిన్నా ఎక్కువగా బ్లడ్ క్యాన్సర్ పేషెంట్ని ట్రీట్మెంట్ చేశాము. దాంట్లో కొన్ని పేషెంట్స్కి రిక్వెస్ట్ చేశాము ఈరోజు, ఎవరైతే 5 ఇయర్స్ క్రాస్ చేశారో, ఎవరైతే ఆరోగ్యవంతంగా మనకు ఒక సొసైటీలో మనం ఏం చూస్తాం అది నమ్ముతాం. ఆ సందర్భంగా కొన్ని పేషెంట్స్ మన దగ్గర ఈరోజు వచ్చారు. రామారావు గారు ఉన్నారు వర్ని నుంచి. వాళ్ళకి ఈ మైలోమా అని బ్లడ్ జబ్బు, బ్లడ్ క్యాన్సర్ చికిత్స, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ 6 ఇయర్స్ ముందు అయింది. ఈరోజు పూర్తిగా నార్మల్ ఉండి మన పొలాల్లో అన్ని పనులు చేసుకుంటూ మనలాగానే కంప్లీట్ నార్మల్ ఉన్నారు, రైట్? అదేవిధంగా సోమేశ్వర్ నిజామాబాద్ జిల్లా నుంచి బోన్ మ్యారో మన అత్యంత ఖరాబమైన blood cancer, acute lymphoblastic leukaemia, relapsed ALL, అంటే ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ ముందు కీమోథెరపీ ఇచ్చాక తిరిగి వచ్చింది. తిరిగి వచ్చాక వాడి తమ్ముడితో half match bone marrow transplant చేశాము. తమ్ముడు కూడా డోనర్ ఇక్కడ ఉన్నారు. సో హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ అయ్యి 3 సంవత్సరాలు అయినాయి. బాబు ఇప్పుడు స్కూల్ వెళ్తున్నాడు, అన్ని పనులు సొంత చేసుకుంటున్నాడు, ఆరోగ్యవంతంగా ఉన్నాడు. అది మీ ముందు చూస్తే మనం ఏమైతే చూస్తామో అది నమ్ముతాం, రైట్? సో దాని గురించి ఇద్దరు మీ ఒక వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి, తెలియచేయడానికి మన ముందు వచ్చారు. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వాళ్ళు మన సొసైటీలో ఉన్న నిజమైన హీరోలు, రైట్? ట్రీట్మెంట్ ధైర్యంగా చేసుకొని ఆ జబ్బుని పూర్తిగా నయం చేసుకొని, క్యూర్ చేసుకొని ఇప్పుడు మన సొసైటీ ముందు రావటం కూడా చాలా పెద్ద మాట, రైట్? ఆ జబ్బు గురించి ఎట్లాంటి అవగాహనలు తీసుకోకుండా సొసైటీలో ఒక పాజిటివ్ మెసేజ్ తెలియచేయాలి. అందరూ వాళ్ళలాగా బాధపడే చాలా బ్లడ్ జబ్బులు, బ్లడ్ క్యాన్సర్ పేషెంట్స్ ఇంటికాడ ఉండకుండా ముందు వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటే వాళ్ళలాగా పాజిటివ్, పూర్తిగా నయం జబ్బు అయి నార్మల్ ఉంటారు, ఆరోగ్యవంతంగా ఉంటారు అని తెలియచేయడానికి ఇంత సాహసం చేసి మన ముందు వచ్చాము. నిజంగా వాళ్ళ కృతజ్ఞత ఎంత చెప్తే అంత తక్కువగా. They are real heroes. So నేను కొంచెం మీ రిక్వెస్ట్, ఒక 2 మినిట్స్ రిక్వెస్ట్ చేస్తాను. కొన్ని మన బ్లడ్ క్యాన్సర్ గురించి, బ్లడ్ జబ్బుల గురించి ఒక 2 మినిట్స్ స్లైడ్ షో మీకు చూపిస్తాను. So thalassemia, sickle cell anemia, aplastic anemia, genetic జబ్బులు అంటే వంశపారంపరికంగా వచ్చే కొన్ని జబ్బులు, అదేవిధంగా bone marrow transplant, immunodeficiency disorder, ఈ అన్నిటి ఎట్లా ఏ అన్ని రకాల బ్లడ్ జబ్బులకి, బ్లడ్ క్యాన్సర్కి అన్ని రకాల ట్రీట్మెంట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత క్యూర్ అయ్యే అవకాశం 90% కింద ఎక్కువగా ఉంటాయండి.
రావటం. బోన్ మ్యారో మార్పిడి, రివల్యూషనరీ ట్రీట్మెంట్స్ అండ్ క్యూర్స్, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. అన్ని మీడియా బంధువులు ఈరోజు ఇంత బిజీ సమయం నుంచి మా యశోద హాస్పిటల్ హైటెక్ సిటీ ఒక ఈ ప్రెస్ మీడియా సొసైటీలో పాజిటివ్ మెసేజ్ తెలియచేయడానికి వచ్చినందుకు అందరికీ మనపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మన సొసైటీ ఎలా ఆలోచిస్తుంది, ఏం ఆలోచిస్తుంది, positive, negative, media is a very very powerful means which can transform. మన ఆలోచన మార్చే క్షమత, కెపాసిటీ ఓన్లీ మీడియాలో ఉంది. మీ అన్ని మీడియా బంధువులకి అన్ని పాజిటివ్ మెసేజ్ సొసైటీ తెలియచేయడానికి నా హంబల్ రిక్వెస్ట్, రైట్? సో మీరు చూసుకుంటూ ఉంటాం, మనం మీడియా నుంచి వచ్చే అన్ని న్యూస్ చాలా సీరియస్లీ తీసుకొని దానినే నమ్ముతాం. సో ఈ ఒక పాజిటివ్ మెసేజ్ దయచేసి ఆరోగ్యానికి సంబంధించిన చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ మెసేజ్ ఈ జాగతిక్ వరల్డ్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ డేలో మీరు దయచేసి తెలియచేయండి సొసైటీలో. మన నిజామాబాద్ జిల్లాలో బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి: leukaemia, lymphoma, myeloma. Cancer, blood cancer ఏ రకమైన ఉన్నా కూడా దానికి పరిష్కారం పూర్తి మంచి ట్రీట్మెంట్ చేసుకుంటే క్యూర్ అయ్యే అవకాశం 90% కింద ఎక్కువగా ఉంది. సో ఒక ఉదాహరణ చెప్పాలంటే మన ఇది ఇక్కడ ఉన్న ఇద్దరు patients, they are heroes of the society. PV Sindhu గారు మేడం గురించి అందరికీ తెలుసు, రైట్? మన భారత్ గౌరవనీయుల మహిళ. 2020 టోక్యో ఒలింపిక్స్లో పివి సింధు గారు సిల్వర్ మెడల్ ఒలింపిక్ సాధించారు. అదే ఒలింపిక్లో రికాకో ఈకే అని ఒక జపనీస్ మహిళ, ఈమెకి ప్రాణాంతకమైన AML blood cancer వచ్చింది 2018లో. 6 మంత్స్ లోపల chemotherapy, bone marrow transplant complete సక్సెస్ఫుల్గా చేశాక within 1.5 years Sindhu madam లాగా మీరు ఊహించవచ్చు, ఒక ట్రీట్మెంట్ అయిన తర్వాత మనిషి ఎంత నార్మల్ ఆరోగ్యం మన అచీవ్ చేయటం అది అసాధారణమైన పని, right sir? So that is the impact of correct treatment, correct doctor, correct ప్లేస్లో. పివి సింధు మేడం లాగానే ఈ ఒక యంగ్ అథ్లీట్ని చూసి మీరు ఏం ఊహించవచ్చు, ఏం ఆలోచించవచ్చు, ఏం ఉండొచ్చు ఈ మనిషికి? ఆ జపనీస్ అథ్లీట్ లాగానే వీడికి కూడా 8 ఇయర్స్ బ్యాక్ చాలా ప్రాణాంతకమైన AML blood cancer వచ్చింది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి వాడు ఒకడే కొడుకు ఫ్యామిలీలో. నాన్న నుంచి, నాన్న వాడికి ఫస్ట్ బర్త్ ఇచ్చాడు, మళ్ళా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా పునర్జన్మం ఇచ్చాడు, సెకండ్ బర్త్.
నానా స్టెమ్ సెల్ ద్వారా హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశాము. ఈరోజు ట్రాన్స్ప్లాంట్ అయ్యి 8 ఇయర్స్ అయినాయి. కంప్లీట్ నార్మల్ ఉండి వాడు సొంతగానే ఆరోగ్యవంతంగానే కాకుండా మనలాంటి 1000 one, how a person can be after transplant, half match transplant. అది కూడా అభినేత్రి లీజారే అందరికీ తెలుసు. ఈమెకి కూడా మల్టిపుల్ మైలోమా అని బ్లడ్ క్యాన్సర్ ఉండేది. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యి 15 ఇయర్స్ అయినాయి. సో ఇలాంటి చాలా పేషెంట్స్. ఈ అమ్మాయికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యి 6 సంవత్సరాలు ఐఐటి చెన్నైలో చదువుతుంది. వీళ్ళు ఒక నాందేడ్ నుంచి డాక్టరు, వాళ్ళకి కూడా ట్రాన్స్ప్లాంట్ అయ్యి 5 సంవత్సరాలు అయినాయి, మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ అమ్మాయికి బ్లడ్ క్యాన్సర్ చికిత్స పూర్తిగా అయ్యాక 12 ఇయర్స్ అయినాయి యశోద హాస్పిటల్లో. ఇప్పుడు కళ్ళు స్పెషలిస్ట్ అయ్యి రీసెంట్లీ మ్యారేజ్ చేసుకున్నది. వరంగల్ జిల్లా నుంచి ఒక మహిళ, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ తర్వాత ఒక పాప కూడా పుట్టింది. ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మనం ఈ వీళ్ళు హైదరాబాద్ నుంచి business man, 67 years advance స్టేజ్లో హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ చేశాము. ఇండియాలో highest age for which half match transplant is done. ఇండియాలో first double half match transplant Yashoda hospital hitech సిటీలో మేము చేశాము. ఇండియాలో హైయెస్ట్ ఏజ్లో ట్రాన్స్ప్లాంట్ చేయటం మన యశోద హాస్పిటల్ జరిగింది. అదేవిధంగా వరల్డ్లో ఫస్ట్ జర్మన్ డోనర్ ద్వారా ఇద్దరు బ్రదర్కి ట్రాన్స్ప్లాంట్ చేయటం మనం యశోద హాస్పిటల్లో మేము చేశాము. సో ఇలాంటి చాలా రికార్డ్స్ ఉన్నాయి sir. So the point is, blood జబ్బులు, బ్లడ్ క్యాన్సర్ అంటే మన మైండ్లో ఈ పిక్చర్ వస్తుంది, హోప్లెస్, క్రూయల్, అగ్లీ. అది మిథ్య, అది అపోహలు. ప్యూర్ మంచి ట్రీట్మెంట్ చేసుకుంటే, కరెక్ట్ డాక్టర్ దగ్గర కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే పూర్తిగా జబ్బు నయమై పూర్తిగా క్యూర్ అయ్యే అవకాశం 90% కన్నా ఎక్కువగా ఉన్నాయి. So blood cancers are not the end of the road. I will say it is the beginning of new wonderful journey. So మన యశోద హాస్పిటల్లో ఏమేం న్యూ కొత్త కొత్త ట్రీట్మెంట్స్ చాలా చేశాము, right? So what is new? ఇలాంటి చాలా చాలా, you know, మన జాయింట్ తెలుగు రాష్ట్రంలో 2014లో ఫస్ట్ సౌత్ ఇండియాలో హాఫ్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ మేము యశోద హాస్పిటల్లో చేశాము. సో ఇలాంటి అన్ని, these are world's first, India's first, మన తెలుగు రాష్ట్రంలో ఫస్ట్. ఈ కింద ఉన్న అమ్మాయి India's first double half match transplant. ఈ వీళ్ళు India's highest age for which half match transplant is done. So we need to think differently. మనం ఆలోచన మార్చాలి, రైట్? ఇలాంటి జబ్బు ఉన్న మనిషి, పేషెంట్స్, రోగి, రుగ్ని పూర్తిగా జబ్బు నయమై పూర్తిగా ఆరోగ్యవంతంగా నార్మల్ అవుతారు అని ఈ రిక్వెస్ట్, ఈ మెసేజ్ దయచేసి సొసైటీలో తెలియచేయండి. Coming together is beginning, keeping together is progress, working together is success. So everything is possible.
మనం 2024లో అత్యాధునికమైన ఇమ్యూనోథెరపీ ట్రీట్మెంట్స్ వచ్చాయి. అంటే cancer, blood cancer against surgical strike కూడా మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో అవైలబుల్ ఉన్నాయి. So change our approach to offer the best chance of cure and survival. So అందరికీ ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి. అందరూ ఇక్కడ రైట్, ఒక ప్రైవేట్ హాస్పిటల్ రన్ చేయాలంటే patient has to pay, either insurance has to pay, patient has to pay sir, right? వరల్డ్లో ఎక్కడ కూడా అన్ఫార్చునేట్లీ రేపో మాపో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈ అన్ని ఫెసిలిటీస్ రావచ్చు అండి, కానీ అప్పుడు వరకు ఫెసిలిటీస్.
పేదరికంలో ఉన్న వారికి మీ యశోద హాస్పిటల్ నుంచి వైద్యం కోసం వచ్చిన వారికి మీరు ఏ విధంగా ట్రీట్మెంట్?
వెరీ గుడ్ క్వశ్చన్, నేను దానికి కూడా సమాధానం చెప్తాను sir. Right, there is something called as Covid అయిన తర్వాత 2020 మీడియా చాలా పవర్ఫుల్ అయింది, రైట్ సార్? మీరు నమ్ముతారా, రైట్? సో ఈ మీడియా హెల్ప్ తీసుకుని మేము చాలా క్రౌడ్ ఫండింగ్ చేస్తాం. యశోద హాస్పిటల్లో నేను నా ఆధ్వర్యంలో 50 కన్నా ఎక్కువగా పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి blood cancer treatments crowd funding ద్వారా చేశామండి. క్రౌడ్ ఫండింగ్ అంటే ఒక చాలా పూర్ ఉన్న పేషెంట్స్కి సోషల్ మీడియా ద్వారా ఇలా ఒక చాలా అత్యంత క్రిటికల్ కండిషన్లో బాబు అమ్మాయి ఉంది, వాళ్ళకి ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో మీరు చూశారు, కొందరు పేషెంట్స్ చాలా పూర్ ఉన్నారు, మీరు బట్టలు చూశారు వాళ్ళకి, right? That is because of crowd funding sir, right? So facility అత్యాధునికమైన ఉండాలి అంటే మనకు అన్ని facilities, experience doctor, experience staff, experience infrastructure, best possible infrastructure అన్నీ ఉండాలి. Definitely it is expensive, కానీ దానికి మా ఆధ్వర్యంలో అయినట్టు ప్రయత్నం మనం చేస్తున్నాము. అదేవిధంగా మన యశోద హాస్పిటల్ తరఫున ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR తరఫున యశోద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 1000 ఆర్ఫన్ చిల్డ్రన్ వాళ్ళకి సొసైటీలో యాంటీ సోషల్ మార్గంలో వెళ్లకుండా వాళ్ళకి కరెక్ట్ దారి చూపించడానికి professional courses free of cost with accommodation 3 to 6 months అలా ఎడ్యుకేషన్ చేసిన యశోద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా దాదాపు 1000 కన్నా ఎక్కువగా మన సొసైటీ మెంబర్స్ ఈరోజు successful entrepreneurs, successful job seekers, successful responsible citizens of మన తెలుగు రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం పనిచేస్తున్నారండి. ఇది చాలా ప్రౌడ్ థింగ్ మా అన్ని యశోద ఫ్యామిలీ తరఫున. So whatever best possible we can try. Of course me point correct sir. మీరు చెప్పిన ప్రకారం నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
తమిళనాడు గవర్నమెంట్ తరఫున బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి ఏ హాస్పిటల్కి పేషెంట్ వెళ్ళినా పేషెంట్కి చాయిస్ ఉంది, ఎక్కడైనా వెళ్ళి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. దాదాపు 15 to 25 lakhs patient జబ్బుని బట్టి, పేషెంట్ అవసరం ఉన్న ట్రాన్స్ప్లాంట్ని బట్టి అక్కడ గవర్నమెంట్ హెల్ప్ చేస్తారు సార్. అలాంటి ఫెసిలిటీస్ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇప్పుడు దాకా చాలా వచ్చాయి. చాలా పేషెంట్స్కి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కాకపోతే గవర్నమెంట్ ఫండ్ ద్వారా ట్రాన్స్ప్లాంట్ చేశాము అయినట్టు వరకు. అదే ఫెసిలిటీస్ కొంచెం ఎక్స్ట్రా పే చేస్తే డెఫినెట్లీ మీరు ఒకటి గమనించే విషయం ఏమిటి అంటే సార్, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే ఒక రోజులో అయ్యే పని కాదు సార్. ఒక పేషెంట్కి దూషితమైన బోన్ మ్యారో, అది క్యాన్సర్ ఉండొచ్చు, బ్లడ్ జబ్బు ఉండొచ్చు, అది మొత్తం నష్టం చేయాలంటే 8 డేస్ చాలా పవర్ఫుల్ కీమోథెరపీ ఇవ్వాలి, రైట్? ఆ పవర్ఫుల్ కీమోథెరపీ కానీ రేడియోథెరపీ ఇచ్చాక పేషెంట్ బోన్ మ్యారో మొత్తం నాశనం అయిపోతుంది. మన శరీరంలో రక్తం తయారు చేసే ఫ్యాక్టరీ నాశనం అయ్యాక మనిషి బతకలేడు. ఇలాంటి పేషెంట్కి చాలా స్పెషల్ ఐసీయూ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో పెడతాం. అక్కడ ఎయిర్, గాలి, వాటర్ అన్ని క్లీన్ ఉంటుంది, రైట్? అక్కడ చాలా కేర్ఫుల్గా మన స్టాఫ్ ద్వారా, మన బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ యూనిట్ ఆధ్వర్యంలో వాళ్ళు కేర్ తీసుకొని భూమిలో బీజం పెట్టాక ఒక రోజులు ఎలా పంట రాదు, అదేవిధంగా స్టెమ్ సెల్ ఎక్కించిన పేషెంట్కి ఆ స్టెమ్ సెల్ ద్వారా కొత్త బ్లడ్ సిస్టమ్ తయారవడానికి 3 నుంచి 4 వారాలు పడతాయి. పేషెంట్ నెల దాకా హాస్పిటల్లో ఉంటాడు. నాకు ఒక మాట చెప్పండి, నిజామాబాద్ శహరంలో ఒక పేషెంట్కి ఏదైనా జబ్బు ఉండి 5 రోజులు 10 రోజులు అడ్మిట్ అయితే ఎంత ఖర్చు వస్తుంది సార్? కనీసం 1,50,000. సో అలాంటి మామూలు ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు వచ్చిన పేషెంట్కి బోన్ మ్యారో మొత్తం మారుస్తున్నాము, పేషెంట్కి పునర్జన్మం పూర్తిగా నార్మల్ అయ్యే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అంత కాస్ట్లీ పవర్ఫుల్ కీమోథెరపీస్ ఇస్తున్నాం. డెఫినెట్లీ అది కాస్ట్లీ ట్రీట్మెంట్ మీరు అన్నట్టు కరెక్టే, but I'm very much hopeful. నేను గత 13 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో పని చేస్తున్నాము. ఒక సమయంలో 2012లో ఏం హెల్త్ స్కీమ్ లేని పరిస్థితి నుంచి ఇప్పుడు చాలా పేషెంట్ హెల్త్ స్కీమ్ బెనిఫిట్ తీసుకుంటున్నారు, ముందుకు వస్తున్నారు, రైట్? సో స్టెప్ వైజ్ అది పెరుగుతుంది. రేపో మాపో డెఫినెట్లీ అన్ని పేషెంట్స్కి ఈ హెల్త్ స్కీమ్ బెనిఫిట్ వస్తుంది. చాలా పేషెంట్స్కి ఇప్పుడు దాకా హెల్త్ స్కీమ్ బెనిఫిట్ వచ్చాయి. అదేవిధంగా యశోద హాస్పిటల్ తరఫున రకరకాల స్కీమ్ ద్వారా, రకరకాల ప్రాజెక్ట్ ద్వారా పేషెంట్కి కూడా హెల్ప్ చేస్తున్నాము. ప్లస్ కొన్ని ఆర్ఫన్స్కి కూడా ఒక మంచి డైరెక్షన్ లైఫ్లో ఇచ్చి వాళ్ళకి ఒక responsible successful citizen of our country, మన బంగారు తెలంగాణ రాష్ట్రం సిటిజన్ చేస్తున్నాం sir. Thank you so much.
ఒక రకమైన జబ్బు కాదు, దాంట్లో 100 పైన రకాలు ఉన్నాయి. ఉదాహరణంగా ల్యూకేమియాలో కూడా రెండు రకాలు ఉంటాయి, ఏఎల్ఎల్, ఏఎంఎల్. ఏఎల్ఎల్ అనే జబ్బు ముఖ్యంగా చిన్న పిల్లలు, సోమేశ్వర్ లాగా 10 సంవత్సరం కింద ఉన్న పిల్లలు ఎక్కువగా మాత్రలో కనపడే జబ్బు. ఏఎల్ఎల్ జబ్బుకి 6 మంత్స్ ఓన్లీ కీమోథెరపీ ద్వారా 90% క్యూర్ చేయొచ్చు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ 90% పిల్లలకి అవసరం ఉండదు. 6 మంత్స్ ఖర్చా 10 lakhs to 12 lakhs ఉంటుంది, రైట్? అదేవిధంగా ఏఎంఎల్ జబ్బు ముఖ్యంగా 50 సంవత్సరం కింద ఎక్కువగా ఉన్న జనాలకి కనపడుతుంది. సెకండ్ రకమైన బ్లడ్ క్యాన్సర్ లింఫోమా, దాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి, హాజ్కిన్స్, నాన్ హాజ్కిన్స్. హాజ్కిన్స్ లింఫోమా చిన్న పిల్లలు, యంగ్ పర్సన్స్లో ఎక్కువగా వచ్చే క్యాన్సర్. దానికి ఓన్లీ 50,000, 6 మంత్స్ ట్రీట్మెంట్ 50-60 వేలు మొత్తం నయం అయిపోతుంది. అదేవిధంగా నాన్ హాజ్కిన్స్ లింఫోమాకి 6 మంత్స్ కీమోథెరపీ, 70% పేషెంట్స్ కీమోథెరపీతో నయం అవుతారు. 30% పేషెంట్స్కి కీమోథెరపీ తర్వాత కూడా జబ్బు తిరిగి వస్తే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. మల్టిపుల్ మైలోమా ముఖ్యంగా 50-60 సంవత్సరం కింద ఎక్కువగా ఉన్న పేషెంట్స్కి వస్తుంది. దానికి కీమోథెరపీ 6 మంత్స్ ఇస్తాము, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తాము. కీమోథెరపీ 6 మంత్స్ కాస్ట్ దాదాపు 6 lakhs, bone marrow transplant 10 lakhs. So ఏ రకమైన జబ్బు ఉంది, దానికి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందా లేదా, ఓన్లీ కీమోథెరపీతో నయం అవుతుందా, దాన్ని బట్టి దాని ఖర్చా. సో మొత్తానికి 5 lakhs నుంచి 20 lakhs దాకా ఖర్చు అవుతుంది. సో బ్లడ్ క్యాన్సర్ అనే జబ్బు ఎక్కువగా మాత్రలో మనకు తెలుస్తుంది, మన చుట్టుపక్కల ఉన్న జనాలకి మనం వింటున్నాము. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, జనాల్లో అవేర్నెస్ చాలా పెంచింది. ఎవరికైనా ఏమైనా ఆరోగ్యమైన మన ఆరోగ్యానికి ఎట్లాంటి సమస్య ఉన్నా త్వరలో బ్లడ్ టెస్ట్ చేసి త్వరలో స్పెషలిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసిన వల్ల డయాగ్నోసిస్ చాలా వరకు ఎక్కువగా మాత్రలో అవుతుంది. ఒక కాలంలో 20-30 సంవత్సరం ముందు ఫ్యాసిలిటీస్ అవైలబుల్ లేని వల్ల, దాని అవేర్నెస్ లేని వల్ల చాలా జనాలు, చాలా పేషెంట్స్ జబ్బు తెలిసే ముందే చనిపోయేవారు. ఇప్పుడు అలా జబ్బు తెలిసే ముందు చనిపోయేవారు ప్రమాణం చాలా తగ్గింది. 99% పేషెంట్స్కి డయాగ్నోసిస్ అవుతుంది, డాక్టర్ దగ్గర కన్సల్టేషన్ కూడా అవుతుంది. అది ఒక ముఖ్యమైన కారణం. రెండోది చేంజింగ్ లైఫ్ స్టైల్. మూడోది చాలా what you call it as environmental changes, environmental pollution, ఫుడ్లో ఆహారంలో మార్పు, పొల్యూషన్, అలాంటి చాలా కారణం వల్ల బ్లడ్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ కూడా మన భారత రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా all over the world incidence కూడా చాలా చాలా వరకు పెరిగింది అని. ఎక్కువ మాత్రలో వాడిన జనాలకి స్టమక్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలో కనపడుతుంది. స్మోకింగ్ చేసిన వాళ్ళకి లంగ్ క్యాన్సర్ ఎక్కువ మాత్రలో వచ్చే అవకాశాలు ఉంటాయి. అలా బ్లడ్ క్యాన్సర్కి ఎగ్జాక్ట్ కారణం ఉండవు, రైట్? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా బ్లడ్ క్యాన్సర్ రావచ్చు.
99.9% పేషెంట్స్లో బ్లడ్ క్యాన్సర్కి కరెక్ట్ కారణం మనం చెప్పలేము. అది జస్ట్ మన డెస్టినీ, మన శరీరంలో ఉన్న కొన్ని జీన్స్ మార్చి మామూలు కణాలు బ్లడ్ కణాలు తయారయ్యే బదులు క్యాన్సర్ కణాలు ఉత్పత్తి అవుతుంది. దానివల్ల బ్లడ్ క్యాన్సర్ కనపడుతుంది. దానికి ఎగ్జాక్ట్ కారణాలు ఉండవు. ఏ వయసులో కూడా ఈ బ్లడ్ క్యాన్సర్ కనపడచ్చు. బ్లడ్ క్యాన్సర్కి ప్రీడిస్పోజింగ్ ఫ్యాక్టర్ ఎగ్జాక్ట్ లేవు. 99.9% పేషెంట్లో కొందరికి ముందు ఏదైనా క్యాన్సర్, దానికి కీమోథెరపీ, రేడియోథెరపీ ముందు కొన్ని సంవత్సరాల ముందు ఇచ్చిన వాళ్ళకి బ్లడ్ క్యాన్సర్ ఎక్కువగా మాత్రలో అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కొందరు పొలంలో పనిచేసే మన వ్యవసాయకులు, అదేవిధంగా పెస్టిసైడ్, పెయింటింగ్, కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేసే జనాలు, వాళ్ళు బ్లడ్ క్యాన్సర్ ఈ కెమికల్ ఎక్స్పోజర్ ఎక్కువగా మాత్రలో అయిన వల్ల ఎక్కువగా మాత్రలో కనపడే అవకాశాలు ఉండొచ్చు. క్యాన్సర్లో మార్చే అవకాశాలు ఉంటాయి. సో ఏ అవయవం నుంచి క్యాన్సర్ ఉంది దాన్ని బట్టి ఆ క్యాన్సర్కి మనం పేరు పెడతాం. Lung cancer, liver cancer, stomach cancer, అదేవిధంగా బ్లడ్ క్యాన్సర్. సో అన్ని క్యాన్సర్కి కొన్ని లక్షణాలు కామన్ ఉంటాయండి.
బోన్ క్యాన్సర్ విషయం.
ఎస్, సో అన్ని క్యాన్సర్కి కామన్ లక్షణాలు చెప్తాను. బరువు పడిపోవటం, మళ్ళా మళ్ళా జ్వరం రావటం, ఇలాంటి అన్ని క్యాన్సర్కి వచ్చే లక్షణాలు బ్లడ్ క్యాన్సర్ కూడా కనపడచ్చు. బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి: ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. ల్యూకేమియా అనే బ్లడ్ క్యాన్సర్ బోన్ మ్యారో నుంచి ఉత్పత్తి అయ్యే క్యాన్సర్. బోన్ మ్యారో అంటే శరీరంలో రక్తం తయారు చేసే ఫ్యాక్టరీ. సో బోన్ మ్యారో నుంచి ఉత్పత్తి అయిన క్యాన్సర్ ల్యూకేమియాలో అన్ని రకాల రక్త కణాలు పడిపోతాయి. మూడు రకాల రక్త కణాలు ఉంటాయి: ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్. హిమోగ్లోబిన్ పడిపోతే చాలా నీరసం, అలసట. తెల్ల రక్త కణాలు పడిపోతే ఇమ్యూనిటీ తగ్గి రకరకాల జ్వరం, ఇన్ఫెక్షన్స్, లంగ్ ఇన్ఫెక్షన్, కడుపు ఇన్ఫెక్షన్. ప్లేట్లెట్ పడిపోయిన వల్ల బ్లీడింగ్ లక్షణాలు, మచ్చలు, నోటితో ముఖంతో బ్లీడింగ్. ఇది ల్యూకేమియా బ్లడ్ క్యాన్సర్ లక్షణాలు. అదేవిధంగా లింఫోమా కంతిలాగా కనపడే బ్లడ్ క్యాన్సర్. సో లింఫ గ్రంథి ఉబ్బి మెడ, అదేవిధంగా ఇక్కడ చంక, తర్వాత ఈ గ్రాయిన్ రీజన్లో కంతిలాగా కనపడే బ్లడ్ క్యాన్సర్ లింఫోమా. అలా కంతిలాగా గడ్డలు కనపడితే లింఫోమా ఉండొచ్చు. అదేవిధంగా మైలోమా బ్లడ్ క్యాన్సర్ ముఖ్యంగా బోన్స్కి నష్టం చేసే బ్లడ్ క్యాన్సర్. ముఖ్యంగా 50-60 సంవత్సరం పైన ఉన్న జనాలకి చాలా బ్యాక్ పెయిన్ ఉండటం, బోన్ పెయిన్ ఉండటం, చిన్న దెబ్బతో కూడా బోన్ ఫ్రాక్చర్ అవ్వటం, కిడ్నీ ఫెయిల్ అవ్వటం, ఇలాంటి లక్షణాలు మైలోమా క్యాన్సర్లో కనపడతాయి. ధన్యవాదాలు. దయచేసి ఈ పాజిటివ్ మెసేజ్ మన నిజామాబాద్ జిల్లాలో తెలియచేయండి. ఇలాంటి జబ్బు ఉన్న వాళ్ళు బాధపడకూడదు. కనీసం ముందు వచ్చి డయాగ్నోసిస్ చేసి దానికి పూర్తిగా పరిష్కారం చేసుకోవచ్చు అని తెలియచేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.
మైలోమా వచ్చింది. దానికి డాక్టర్ గారిని సంప్రదించాను. ఆయన ట్రీట్మెంట్ ద్వారా బోన్ మ్యారో అయింది. నాకు బాగానే ట్రాన్స్ప్లాంట్ అయింది. నాకు ఓకే, బాగానే ఉంది.
ఇప్పుడు పని చేస్తున్నారా?
అన్ని పనులు చేస్తాను, హార్డ్ వర్క్ చేస్తాను. నేను ఆటో నడుపుతా, అన్నీ చేస్తాను. ఓకే.
Thank you.